సోదరీ సోదరులారా, కార్మికులను బానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, పాత కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ జూలై 9వ తేదీన జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. సమ్మె డిమాండ్స్: స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలి. రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. రవాణా రంగ కార్మికుల పాలిట శాపంగా మారిన జీవో నెంబర్ 21ని రద్దు చెయ్యాలి. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలి. భవన నిర్మాణ కార్మికులకు బోర్డు నుండి రావలసిన క్లెయిమ్స్ అన్నిటినీ వెంటనే చెల్లించాలి. మున్సిపల్ కార్మికుల జీవిత భద్రతను ప్రశ్నార్థకంగా మార్చే ఆప్కాస్ రద్దు నిర్ణయాన్ని ఉప